హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అబ్బా మెంతి కూర చాలా చేదుగా ఉంటుంది. ఈ ఈ ఆకుకూర ఎవరు తింటారు? పిల్లలు కూడా తినరు. అస్సలు పెద్దవాళ్ళకు కూడా పప్పులో కాకుండా కొంచెం వెరైటీగా అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి, ఏటిల్లో మూడిట్లో దేంట్లోకైనా సూపర్బ్గా కాంబినేషన్గా మనం ఇవాళ పచ్చడి చేసుకుందాం. అండ్ మెంతి కూర ఒంటికి ఎంత మంచిదండి, షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. మెంతి ఆకు కొంచెం లైట్గా చేదు తగులుతుంది కాబట్టి చాలా మంచిది. ఇంకా మెంతులు కూడా నైట్ నైట్ అంతా ఒక గ్లాస్ నీళ్ళలో నానేసుకొని తాగితే షుగర్ తగ్గుద్దంట. అంత మంచి ఆరోగ్యకరమైన ఈ మెంతుల నుంచి వచ్చే మెంతి కూరని మనం ఎందుకు వద్దనాలి చెప్పండి. ఇలా కొంచెం నోటికి ఇష్టంగా కారకారంగా పచ్చడిలాగా చేసేసుకుని తింటే వద్దన్న వాళ్ళే ముద్దలు ముద్దలు తింటారనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే బాండీ పెట్టేసుకొని కొంచెం అంటే మనం ఎంత మెంతి కూర అయితే తీసుకుంటామో దానికి తగ్గ క్వాంటిటీ శనగిత్తనాలు వేసుకుందామండి. శనగిత్తనాలు వేసుకున్న తర్వాత ఒక్క రెండు స్పూన్లు ధనియాలు, మినప్పప్పు అవి కూడా వేగిపోయాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి సగం బడ వే సగం సగం వరకు వేగితే తర్వాత వచ్చేసి నాలుగు ఐదారు రెబ్బలు తొక్క తీసుకున్న వెల్లుల్లి అండ్ రెండు టమాటాలు, పెద్ద అయితే రెండు, చిన్న అయితే మూడు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎందుకు సగమే వేసుకో సగం మగ్గాక అంటే ఈ టమాటాలు మగ్గితో పాటు అవి కూడా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఈ రకంగా పూర్తిగా ఒక సెవెంటీ పర్సెంట్ టమాటా మగ్ ఎక్కువగా బాగా మగ్గక్కర్లేదండి, సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఇంకా చింతపండు కూడా దాంట్లో వేసుకొని ఇంకా మళ్ళీ నాలుగైదు సార్లు అలా ఒక్కసారి తిప్పుకుందాము. ఎందుకంటే చింతపండు కూడా మగ్గి చాలా చక్కగా అనిపిస్తుంది. ఇంకా ఈ రకంగా అయిపోయాక దీన్ని మన మిక్సీ బౌల్లోకి తీసుకుందాము. ఈ మిక్సీ బౌల్లోకి తీసుకున్న అది కొంచెం చల్లారేలోపు అదే ప్యాన్లో ఆయిల్ ఉంటే సరిపోతుంది, లేకపోతే ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ మెంతి కూరలో ఉన్న ఆయిల్ అదే వాటర్ మొత్తాన్ని పోయి చక్కగా ఒక్క రెండు నిమిషాల్లోనే అస్సలు చాలా అంటే చాలా రెండు నిమిషాల్లోనే మొత్తం నీరంతా పోయి ఆకంతా ఉంటుందన్నమాట. అంతవరకు మనం చక్కగా మమ్ తిప్పేసుకుందాము. చూడండి ఈ రకంగా. ఈ మెంతికూర వల్ల నేను చెబితే నవ్వు కొన్ని కొన్ని ఏంటంటే మనకి తెలిసినవి అవునంటారు, కొన్ని కొన్ని ఏంటంటే మనకు కొత్త కాబట్టి వింతగా చూస్తారు. ఎవరైతే కొంచెం మద్యానికి మద్యం అంటే ఇది తాగుడికి అలవాటు అవుతారో ఈ మెంతికూరని తరచుగా తింటే ఆ తాగుడు కూడా తాగాలనిపించదంట. ఎందుకో ఆ మెంతికూర మన బాడీలోకి వెళ్ళాక మన టాక్సిన్స్ అవన్నీ తేడా వచ్చి చాలా వరకు మన బాడీలోనే మార్పు వస్తుందంటండి.
అది నేను చెప్పింది కాదు, నిపులే నిపుణులు చెప్పిన విషయము. చూడండి, మనం వేసుకున్నప్పుడు ఎలా ఉంది, మనం మగ్గ పెట్టుకున్న తర్వాత ఎలా ఉంది. ఇంకా ఈ రకంగా వస్తే సరిపోతుందండి. ఇంకొక రెండు నిమిషాలు, ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాం. చూడండి, నేను చేయి పెట్టుకొని చూశాను కదా, సరిపోయింది, మెత్తగా బాగా మగ్గిపోయింది. ఇంకా అసలు ఏం లేదు దాంట్లో. ఇంకా దీన్ని ఇందాక మనము ఇందాక క్వాంటిటీగా శనగిత్తనాలు అన్నీ వేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లోకి చల్లారాక వేసుకోండి. వేసిన తర్వాత ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీని బాగా మెత్తగా కాకుండా కోర్స్లో ఒక కోర్స్ బ్లెండర్లో వేసేసుకొని రివర్స్ రివర్స్ మోడ్లో వేసుకోండి. ఒక్క నాలుగైదు సార్లు తిప్పుకుంటే మనకి వాటర్ క్వాంటిటీ అస్సలు తగలకుండా ఈ రకంగా ఎంత చక్కగా అంటే, మీకు వీలైతే నువ్వులు కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంటే శనగిత్తనాలు నువ్వులు వేస్తే అస్సలు బాగోదు. వీలైతే శనగిత్తనాలన్నా వేసుకోండి, లేకపోతే నువ్వులు, రెండిట్లో ఒకటే అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి తాలింపు వేసుకుందాము. బాండీ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ అండ్ కరివేపాకు వేయను. మెంతి కూర కదా, ఆ కూరకి ఈ కాంబినేషన్ బాగోదు అనిపించి నేను వేయలేదండి. వేసుకుంటే మీరు వేసుకోవచ్చు. అండ్ మినపప్పు వేసుకున్నాను అండ్ ఇంగువ అండ్ పసుపు కొంచెం వేసుకొని దోరగా వేగేంత వరకు వేయించుకొని ఇంక ఈ పచ్చళ్ళలోకి వేసేసుకొని పైనుంచి అలా కొత్తిమీర వేసుకున్నాను. వేడి వేడి అన్నంలో పైనుంచి కుసింత నెయ్యి, కుసింత అంటే రెండు చుక్కలు నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటుంటే, ఛీ మెంతికూర అన్న వాళ్ళే నాకు కొంచెం పెట్టమ్మా, నాకు ఇంకొక ముద్ద పెట్టమ్మా అంటారనమాట. ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకి తినిపించండి. ఆకుకూరలు కూడా తినిపించిన వాళ్ళం అవుతాము. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.
నేను కుటుంబం మొత్తంతో వస్తాను. కానీ జడ్జి గారి కాంపౌండ్లో మీరు ఉన్న.